Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. ఏం అవసరం లేదు, తోట బంగ్లాకే తీసుకువెళ్ళు. ఆవిడ చూడకుండా జాగ్రత్తగా అక్కడే దింపమని చెప్పు. ఈలోపు నేనావిడ విషయం తెలుసుకుంటాను అని తాటాకి ఎలా చెయ్యాలో ఏం చెయ్యాలో చెప్పి పంపిస్తాడు పాండు. తాటాకు బయటకు వెళ్తూనే అవతలి వాళ్లకు ఫోన్ చేసి మాట్లాడుతూ తన టీవీఎస్ మీద తోట బంగ్లాకి బయలుదేరతాడు. అందంగా నవ్వుతున్న పిల్లల ఫొటోస్ని ఫోన్లో చూసుకుంటూ తన జీవితాన్ని, వారి సంతోషాన్ని బేరీజు వేసుకుంటుంది ప్రవల్లిక. 11, 7 సంవత్సరాల వయసున్న ఇద్దరి పిల్లల ముఖంలో కల్లా కపటం లేని స్వచ్ఛమైన సంతోషం. ఆ సంతోషం వారి జీవితాలలో అలాగే ఉంచటానికి తను ఈ మాత్రం చీకటి భారాన్ని మోయొచ్చు అన్న తన ఆలోచనకి విరక్తిగా ఒక నవ్వు ప్రవల్లిక మొహం మీద. తటాల్న డోర్ తెరిచిన సౌండ్కి తన ఆలోచన నుంచి బయటకు వచ్చి గది తలుపు తీసి హాల్ అంతా కలయజూస్తుంది. భల్లున తెరిచిన మెయిన్ డోర్ సౌండ్ వినిపించి బయటకు వచ్చిన ప్రవల్లిక లైట్స్ వేయని హాల్ మొత్తం కళ్ళు చిట్లించి చూస్తుంది. తన గది నుంచి బయటికి ప్రసరిస్తున్న కాంతిలో ఎవరో కదులుతున్నట్టు ఆకారాలు తెలుస్తున్నాయి గాని అది ఎవరో తెలియడం లేదు. చీకట్లో ఆ సమయంలో అక్కడ ఉన్నది ఎవరో తెలియని భయం, అందుకు తగినట్లుగానే ఒంటరిగా ఉన్న తన పరిస్థితి. ఎవరు ఎవరు అని లేని బింకాన్ని అరువు తెచ్చుకుని గొంతు హెచ్చించింది ప్రవల్లిక. అవతలి వారి కదలిక ఆగిపోయింది కాని సమాధానం రాలేదు. మేడంగారు చూడకుండా తీసుకువెళ్దామంటే కుదిరేలా లేదు అని విసుగు చేరిన గొంతుతో వాళ్లతో ఉన్న తాటాకు చిన్నగా గొనుగుతున్నాడు. భయాన్ని గుప్పిట్లో బంధించలేక వణుకుతున్న చేతులతోనే చేతిలోనే ఉన్న ఫోన్ బ్యాక్లైట్ ఆన్ చేసి కనిపిస్తున్న ఆకారాల వైపు తిప్పింది. లైట్కి ఎదురుగా తాటాకు పళ్ళు బయటకు పెట్టి వికిలిస్తూ ఆమె ముఖానికి దగ్గరగా తీసుకువచ్చి పెట్టిన తాటాకు ముఖం చీకట్లో నుంచి మీదికి వచ్చిన దిష్టిబొమ్మని చూసినట్టు ఒక్కసారిగా కంగారు పడుతూ 4 అడుగులు వెనక్కి వెళ్ళింది ప్రవల్లిక. తాటాక్ గారు మీరా? ఈ టైంలో ఏం చేస్తున్నారండి ఇక్కడ అని అంతే కంగారుగా చిరాగ్గా అడిగింది ప్రవల్లిక. ఏం లేదు మేడం, చిన్న లగేజ్ వచ్చింది, ఆ పక్క గదిలో దింపుతున్నాం, మీరు వెళ్ళండి మేడం అని నటిస్తున్న వినయంతో ప్రతి సమాధానం అందిస్తాడు తాటాకు. ఇంత రాత్రిపూట మోసుకొచ్చిన లగేజేంటి అన్న ఆలోచనతో చేతిలోని ఫోన్ లైట్ని ఆ పక్కకు సారించింది. దుప్పటి చుట్టి ఉన్న ఏదో బరువైనది ఇద్దరూ పట్టుకుని మోస్తున్నారు. వారితో పాటు మరొకరు పక్కన నిలబడ్డారు. చుట్టిన దుప్పటి నుంచి బయటికి ఏమీ కనపట్టం లేదు. మోస్తున్న వారి మొహాలు ఎందుకో చెమటలు పట్టి కాస్త అలజడితో ఉన్నట్టు కనిపిస్తున్నాయి.
వారి మొహాలని పరిశీలనగా చూస్తున్న ప్రవల్లిక బహుశా మోస్తున్న బరువుకి ఇప్పటివరకు చేస్తున్న పని వలన కలిగిన అలసటకి అలా ఉన్నారేమోనన్న ఆలోచనకు వచ్చింది. మేడం గమనిస్తుందేమోనన్న గుబులుతో గట్టిగా పిలుస్తున్నాడు తాటాకు. చీకట్లో ఇలా ఇబ్బంది పడే కన్నా లైట్ వేసుకోవచ్చు కదా అంటూ ఫోన్ లైట్ తాటాకు మొహం మీదకు వేసింది ప్రవల్లిక. అలవాటైపోయిన చోటు కదా మేడం, అందుకే లైట్ వేయలేదు. మేం దింపేసి వెళ్ళిపోతాం మేడం, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అతి వినయంతో తొందర పెడుతున్నాడు తాటాకు. చీకట్లో నన్ను భయపెట్టారు తాటాక్ గారు, సరే పదండి, పక్కగదే అంటున్నారు కదా, నేను లైట్ చూపిస్తాను అని ప్రవల్లిక లైట్ పట్టుకుని వాళ్లకి దిక్సూచిగా మారటానికి సిద్ధపడింది. ఇక వద్దని వారించి అనుమానం తెప్పించడం సరికాదని భావించిన తాటాకు చేతిలోని బరువుని తీసుకురమ్మని నిలబడిన వారికి చెప్తూ పక్కగది వైపుకి నడిచాడు. ఆ లగేజ్ని పక్కగది డోర్స్ ఓపెన్ చేసి లోపలికి తీసుకెళ్లే వరకు వాళ్లతోనే ఉంది ప్రవల్లిక. గదిలోకి వెళ్లగానే లైట్స్ ఆన్ చేసి ప్రవల్లికని వెళ్లమని చెప్తూ వెర్రి నవ్వు నవ్వుతున్నాడు తాటాకు. ఈలోపే మోసుకొచ్చిన లగేజ్ నేరుగా తీసుకెళ్లి బెడ్ మీద దింపుతున్నారు మోస్తున్న వాళ్లు. లగేజ్ అని చెప్తూ బెడ్ మీద దింపటం ఏంటి అని అనుమానంతో చూస్తుంది ప్రవల్లిక. సార్ వచ్చారా మేడం అని అడుగుతూ ఆవిడ ముఖంలో కనిపిస్తున్న అనుమానాన్ని ముందుకు సాగనివ్వకుండా ఎదురుగా నిలబడతాడు తాటాకు. ఆ ప్రశ్నకి ప్రవల్లిక మైండ్లో పుట్టుకొస్తున్న అనుమానాన్ని ఆవిరి చేస్తూ ముఖంలో అసహనం వచ్చి చేరుతుంది. వచ్చెళ్లారు అని ముభావంగా చెప్తూ కొట్టాలని ఉన్న తాటాకుని కొట్టలేక పిడికిట ఉన్న ఫోన్ని గట్టిగా బిగించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రవల్లిక. హమ్మయ్యా అని తేలికపడిన గుండెలతో ఊపిరి తీసుకుంటూ తలుపులు వేసుకుంటాడు తాటాకు. సాగిపోతున్న చల్లగాలిలో సమాధానం దొరకని ప్రశ్నలతో ఆలోచనల వరవడిలో కొట్టుకుపోతున్న పెద్దోడి తలను తన చేతివేళ్లతో మృదువుగా మర్దన చేస్తూ ఉంది ప్రభ. తనకు ఎంతో ఇష్టమైన నిమ్మపండు రంగు చీర కట్టుకుని, తను తీసుకొచ్చిన పూలు పెట్టుకుని తన చెంత ఉన్న ప్రభ సాంగత్యాన్ని ఆస్వాదించలేని ఆలోచనలు తరుముతున్నాయి పెద్దోడ్ని. ఇంకా ఎంతసేపు ఇలా ఆలోచిస్తారు? ఈ ఆలోచనలతోనే సరిగ్గా భోజనం కూడా చేయలేదు. సమాధానాలు దొరికే వరకు కాస్త ఓపిక పడదాం. తెలియని వాటి గురించి అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. ఇంక పడుకుందరుగాని పదండి అని ఆర్తిగా తన ఒడిలో తలవాల్చి ఉన్న పెద్దోడిని కదుపుతుంది ప్రభ. భర్తని సావధానపరచడానికి చెప్తుంది. కాని తన మనసంతా కూడా దామిని గురించి భయంతోనే నిండిపోయింది. ఇద్దరి ఆలోచనలు అలాగే ఉన్నా ఎవరికి వారు తమ మనసులోనే వాటి గురించి ఆలోచిస్తూ రెండవ వారిని బాధ పెట్టకూడదన్న ఆలోచనతో బయటపడకుండా ఉండిపోయారు. నాకున్న ఓపిక నా చెల్లికి లేదు ప్రభా. వాడు వచ్చి మాట్లాడేదాకా ఇక్కడ మాటల యుద్ధం జరగకుండా ఎలా ఆపాలో ఆలోచిస్తున్నా.
దామిని సాయంత్రం అడిగినప్పుడు నేను చెప్పింది వింది. నోరెత్తకుండా నెమ్మదిగా అలా ఎలా వెళ్ళిపోయింది ప్రభా? అదంత సైలెంట్గా వెళ్ళిందంటే అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. జరిగినది తలుచుకోగా వస్తున్న ఆశ్చర్యాన్ని ముఖంలో చూపిస్తూ అనుమానంగా అడుగుతూనే లేచి కూర్చున్నాడు పెద్దోడు. అందుకే నేను భయపడుతున్నాను. ఈ మాట ఆమె మనసులో మెదులుతుంది కాని గొంతు దాటి బయటికి రావడం లేదు. సర్లేండి, ఉన్నది చెప్పారు, అర్థం చేసుకుంది. మనకు కావాల్సింది కూడా అదే కదా, దానికెంతగా ఆలోచించాలా? ఇప్పటికీ ఆలస్యం అవుతుంది, పడుకుందరుగాని పదండి, రేపు మళ్ళీ పొలానికి వెళ్లాలన్నారు కదూ అని ఓర్పుగా రేపటి విషయం గుర్తు చేస్తూ భర్త ఆలోచనల దారి మళ్లిస్తుంది. సరేలే పడుకుంటాను అని లేచి బెడ్ దగ్గరికి వెళ్లిన పెద్దోడికి బెడ్ మీద ప్రశాంతంగా నిద్రపోతున్న పార్థుని చూడగానే చిలిపి ఆలోచనలు చెలరేగి నవ్వుతూ వెనక్కి తిరుగుతాడు. గది వెనుక తలుపులు మూసి వస్తున్న ప్రభని తదేకంగా ఆపాదమస్తకంగా ఆరాధనగా చూస్తున్నాడు. భర్త చూపులోని తేడాను గమనిస్తూనే నెమ్మదిగా తల పంకిస్తూ కనిపించని దూర నవ్వులు చిందిస్తూ బెడ్కి రెండో వైపుకి వెళుతుంది ప్రభ. చూసింది, తెలిసింది, అయినా కూడా అలా వెళ్ళిపోయింది అని అనుకుంటూనే అలక ముఖాన్ని అరువు తెచ్చుకుని ప్రభ వెనక్కి వెళ్లి చేరిపోతాడు. మత్తుగా మల్లెల సువాసనని ఆస్వాదిస్తూ వెచ్చగా ప్రభ మెడ వంపులలో ముద్దులాడుతున్నాడు. భర్త సాంగత్యంలో ప్రతి క్షణం ఆ ప్రేమను అందుకోవడం ఆమెకు ఎంతో ఇష్టం. అందుకనే వారించలేదు. ఇద్దరి మదిలో అప్పటి వరకు అలజడి రేపిన ఆలోచనలు కనుమరుగవుతూ వారి ప్రేమ పలకరింపుతో స్వాంతన చేకూరుతుండడంతో వెచ్చగా ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోతున్నారు. అప్పట్నుంచి ఇప్పటి వరకు ఈ చీరలోనూ నీలోనూ ఏ మార్పు రాలేదు నా నిమ్మపండు. అప్పుడెలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు. ఇంత అందంగా ఎలా ఉన్నావు నిమ్మపండు అని చిలిపిగా అడుగుతూ ఆమె ఒంటిని చుట్టిన చీరలో తనని కూడా భాగం చేసేస్తున్నాడు పెద్దోడు. సిగ్గుచేరి బరువుగా రెప్పలు వాలిపోగా తన పమిటని చుట్టేసుకుని చీరలో చేరిన భర్త గుండెల్లో ఒదిగిపోతుంది ప్రభ. తొలిసారిగా ప్రభని పెళ్లి చూపుల నాడు చూశాడు ఆ చీరలో పెద్దోడు. నిండు వంగపువ్వు రంగు బ్లౌజ్కి నిమ్మపండు రంగు చీర జతచేర్చి లూజ్గా అల్లిన వాలుజడలో నిండుగా తురిమిన కనకాంబరాలతో నేలను నడిచే పారిజాతంలా వచ్చి కూర్చుంది ప్రభ. రెప్పవేయడం మరిచి, పెదవి కదపటం మరిచి, తనను తాను మరిచి అంత అందంగా నిమ్మపండును మొదటిసారిగా చూస్తున్న ఆదమరుపున కూర్చున్నవాడు కాస్త లేచి నిలబడిపోయాడు. పెద్దోడి ప్రవర్తనకి అటువాళ్లు ఇటువాళ్లు విస్తుపోగా పక్కనే ఉన్న తల్లి గట్టిగా ఒక్కటి వేసి చేయి గుంజి లాగి తిరిగి కూర్చోబెట్టింది. ఆ రోజు మొదలు తొలిసారి తన నిమ్మపండుని చూసిన ఆ చీరకి ఆ చీర చుట్టిన తన నిమ్మపండుకి దాసోహం అయ్యాడు పెద్దోడు. అప్పుడప్పుడు భర్త అలిగినప్పుడు లేదా ప్రేమగా పెద్దోడు కోరినప్పుడు అపురూపంగా తనని తాను అలంకరించుకుంటుంది ఆ చీరలో. కదులుతున్న కాలంతో చీరకి జతచేసిన బ్లౌజులు మారాయి, కానీ ఆ చీరతో ఎన్నెన్నో మధుర జ్ఞాపకాలు జతగా చేరగా వాటన్నిటితో పాటు ఆ చీరను కూడా ఎంతో భద్రంగా దాచిపెట్టుకుంది ప్రభ. అడిగిన దానికి చెప్పకుండా అలా ముఖం దాచేస్తే ఎలా నిమ్మపండు అని ప్రశ్న అడుగుతూనే ఆ ప్రశ్నకు బదులు ఇవ్వకుండానే ఆమె పెదవులు అందుకుంటాడు. దబదబా కొడుతున్న తలుపుల చప్పుడుతో పాటు అన్నయ్యా అని పెద్దగా అరుస్తున్న గావు కేకతో తనకు సొంతమైన ప్రేమలోకంలోకి అడుగుపెట్టిన ఇద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడతారు. ఆ అరుపుకి తుల్లిపడుతూ వేగంగా పైకి లేచిన ప్రభచర్యకి అదేవిధంగా అదిరిపడ్డ పెద్దోడు మంచం అంచుల మీద నుంచి పట్టు తప్పి నేల మీదికి జారిపడిపోతాడు. ఏవండి దామిని అని అరుస్తూ జారిన పైటని సర్దుకుంటూ గబగబా మంచం దిగుతుంది ప్రభ. అసలు పెద్దోడు కింద పడిపోయాడన్న భ్రమలో కూడా లేదు ప్రభ. ఇద్దరూ కూడా అంతలా కంగారు పడిపోతున్నారు. బయట నుంచి దామిని అంతలా తలుపులు బాదేస్తూ పెద్ద పెద్దగా అన్నయ్యా అన్నయ్యా అని ఏడుస్తూ ఏడుస్తున్న గొంతుతో అరుస్తుంది. పెద్దోడు ఒక్క ఉదుటున పైకి లేచి వేగంగా తలుపులు తెరవడానికి పరిగెత్తాడు. అటే వెళ్తున్న ప్రభ వెనుక నుంచి వినిపిస్తున్న పార్థు ఏడుపుకి ఆగిపోయింది. బయట నుంచి దామిని భయంతో పెడుతున్న కేకలకి చేస్తున్న శబ్దానికి ఉలిక్కిపడి లేచాడు పార్థు కూడా. నిద్రమత్తులో లేచిన ఆ చిన్ని ప్రాణానికి అంత పెద్దగా వినిపిస్తున్న శబ్దాలతో భయపడుతూ ఏడుపందుకున్నాడు. వెంటనే ప్రభ వెనక్కి వచ్చి పార్థుని దగ్గరికి తీసుకుని భుజం మీద వేసుకుంది. పెద్దోడు వెళ్లి తలుపులు తెరిచాడు. ఎదురుగా దామిని రెండు చేతుల్లో గుండెల మీద బాదుకుంటూ మధ్య మధ్యలో కళ్ళు నలిపేసుకుంటూ చచ్చిన వారి మీద పడి గొల్లుమన్నట్టు పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంది. లోపల జడ్చుకుని ఏడుస్తున్న పార్థు ప్రభని అల్లుకుపోయి గుక్కపెట్టేస్తున్నాడు. సముదాయిస్తూనే పార్థుని భుజం మీద వేసుకుని ప్రభ కూడా వచ్చేస్తుంది అక్కడికి. ఏమైంది దామిని? ఎందుకంతలా అరిచావు? ఏమైందో చెప్పు, ఎందుకలా భయపెడుతున్నావు? ఏమన్నా అయిందా అంటూ అంతకు మించి ఇంకేమీ అడగలేని ఆందోళనతో దామిని భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి పట్టుకుని ఇంటి అన్ని మూలాలు పరిశీలిస్తున్నాడు. అనుకోని విధంగా ఏమైనా పరిస్థితులు ఏర్పడ్డాయా, ఎవరైనా ఇంట్లోకి చొరబడ్డారా అనే అనుమానంతో, దామిని ఏమైంది చెప్పమ్మా అని అంతే కంగారుతో ఏడుస్తున్న పార్థుని ఊరడిస్తూనే అడుగుతుంది ప్రభ. ఒక 2 నిమిషాల పాటు అలా రాగాలు తీస్తూ ఏమీ చెప్పలేనంత ఆందోళన సృష్టించేస్తుంది దామిని. దామిని ఏడ్చిపెడుతున్న పెడబొబ్బలకి, అరిచి చేస్తున్న శోకండాలకి మరింతగా భయపడుతూ గుక్క పెట్టి రాగాలు తీస్తున్న పార్థుని ఆపడం అలవి కావడం లేదు ప్రభకి.
పార్థుని ఎంత ఊరుకోపెట్టడానికి ప్రయత్నిస్తున్నా ఎదురుగా తల్లి అలా ఏడుస్తుంటే ఇంకాస్త పెద్దగా ఏడుపు లంకించుకుంటున్నాడు. భయంతో గుక్కపెట్టి ఏడుస్తూ విలవిలలాడుతున్న ఆ పసివాడిని చూసి భార్యాభర్తలిద్దరూ తల్లడిల్లిపోతున్నారు. ఇటు దామిని మాత్రం ఏమీ చెప్పకుండా అలాగే శోకండాలు పెట్టేస్తుంది. అక్కడ జరుగుతున్న గందరగోళానికి ఇంట్లోని పనివాళ్లు కూడా నిద్రలేచి వచ్చి ఏం జరిగిందని కంగారుగా చూస్తూ ఉండిపోయారు. ఇటు దామిని గోల, అటు పసివాడి బాధ, ఆపలేకపోతున్న ప్రభ అసహాయత, చెల్లిని ఆపలేని పెద్దోడి బుర్ర గిర్రున తిరుగుతుంది. దామిని ఆపు అంటూ ఇక తట్టుకోలేని పెద్దోడు దామిని రెండు భుజాలు పట్టుకుని గట్టిగా కుదుపుతూ అక్కడున్న వాళ్లందరికీ ఒళ్ళు ఒళ్ళు జలధరించేంత గట్టిగా రంకెవేస్తాడు. దామిని ఏడుపు ఆగిపోయింది. దామినితో పాటుగా పసివాడి గొంతు కూడా భయంతో బిక్కచచ్చిపోయి మూగబోతుంది. కొన్ని క్షణాలు అంతా ప్రశాంతత. చిక్ చిక్ అన్న చిన్నగా వినపడుతున్న పార్థు వెక్కిళ్ళు. చివుక్కుమంటుంది ప్రాణం పార్థు పరిస్థితి చూసిన ఎవరికైనా. గుక్క పెట్టి ఏడుస్తున్న పార్థు పెద్దోడి అరుపుకి భయంతో బిగుసుకుపోయి ఆ ఏడుపు గొంతులోనే అడ్డుపడిపోయిందేమో. బిగపట్టిన ప్రాణం తట్టుకోలేక కొయ్యబారిన వాడి నోటి నుండి వెక్కిళ్ల రూపంలో అదిరిపడుతుంది. రెప్పవేయడం లేదు, కళ్ల నుండి నీళ్లు జారిపోతూ ఉన్నాయి. నోరు మోయడం లేదు, గొంతు నుండి వెక్కిళ్లు బయటకు తన్నుకొస్తున్నాయి. అంతగా రంకెవేసిన పెద్దోడిని దయ్యాన్ని చూసినంత బెదురు కళ్లతో చూస్తూ కొయ్యబారిపోయున్నాడు పార్థు. ఆగిపోయిన దామిని గొడవతో అందరి చూపు పార్థు మీదికి చేరింది. తను ఏం చేశాడో అర్థమైన పెద్దోడు కోపంగా దామిని వైపు చురుగ్గా ఒక చూపు చూసి పార్థు దగ్గరికి వెళ్లాడు. పార్థు అని నెమ్మదిగా గొంతు లోతులో నుంచి వస్తున్న పిలుపుతో పార్థు మీద చెయ్యి వేయబోయాడు. తన ఎదురుగా ఉన్న పెద్దమామ ముఖం చూస్తూ ఒక్కసారిగా భయంతో బారమంటూ ఏడుపందుకొని ప్రభ మెడ చుట్టూ గట్టిగా పట్టేసుకుని ప్రభ భుజం మీద ముఖం దాచేసుకుంటాడు. పార్థు ఎంత ఏడుస్తున్నాడంటే ఎత్తుకున్న ప్రభ చెవులు గుయ్యమంటున్నాయి. ప్రభ పసివాడిని అనునయించడానికి ప్రయత్నిస్తుండగా పనివాళ్లిద్దరూ కూడా అక్కడికి చేరిపోతారు. అసహనం, చిరాకు, కోపం అన్నీ పంటి బిగువున బిగించిన ముఖంతో దామిని ముందుకు వచ్చి నుంచుంటాడు పెద్దోడు. ఏమైంది? ఎందుకలా అరిచి ఇలా భయపడ్డావు అని కోల్పోతున్న సహనంతో దామినిని సూటిగా అడుగుతున్నాడు. ముక్కు చీదుతూ వెక్కిళ్లు పెడుతూ గుండెల మీద చేయి వేసుకుని ఆయాసపడుతూ, అన్నయ్య, ఆ బజారు దాన్ని నా మాయ పెళ్లి చేసుకున్నాడు అని ఒక్క మాట చెప్పి మళ్లీ గొల్లుమంటుంది దామిని.
దామిని ఏం చెప్పిందో అర్థం కాక అందరి ముఖంలో అయోమయం. అప్పటి వరకు పసివాడి గురించి ఆలోచిస్తున్న అందరి చూపు ఇప్పుడు దామిని మీదకు సారింది. ఎవరి గురించి మాట్లాడుతున్నావు దామిని? కోపంతో ముప్పిడి గట్టిగా బిగించి అసహనంతో అడుగుతున్నాడు పెద్దోడు. ఇంకెవరి గురించన్నయ్యా? నా మాయని వలలో వేసుకున్న వగలాడి గురించి. దాని రంగు పొంగు చూపించి నా మాయని బుట్టలో వేసుకుని పెళ్లి చేసేసుకుంది. ఇలా కళ్ళు మూసానో లేదో దాని ఇక ఇకలు పకపకలు మాయతో చేరి అది వేసే వేషాలన్నీ కనిపిస్తున్నాయన్నయ్యా అని గుండెలు బాదుకుంటూ నేలమీద కూర్చుండిపోయి ముక్కు చీదేస్తుంది దామిని. దామిని చెప్తున్న కారణం విన్న ప్రభకి తల కొట్టేసినట్టు అయిపోయింది. ఏడుస్తున్న పసివాడిని అలాగే పట్టుకుని తలుపువారా నేలమీదకి కుంగి కూలబడిపోయింది. తల తిప్పి చూసిన పెద్దోడికి గట్టిగా కళ్ళు బిగించి తలుపుకి తల కొట్టుకుంటున్న భార్యని దీనంగా చూస్తున్న అతని కళ్లల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. అక్కడ జరుగుతున్నది అంతా చూస్తున్న పనివాళ్లు అది కుటుంబ విషయం అని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నేనెంత భయపడ్డానో తెలుసా అన్నయ్య? దాని మెడలో తాళి, నా మెడలో ఊరితాడు. నీ చెల్లి నీకింక లేదన్నయ్య. నా జీవితం నాశనమైపోయిందన్నయ్య. ఉన్నా లేనట్టే ఒకడు నన్ను వదిలేసిపోయాడు. ఇప్పుడు నేను నాకంటూ ఉన్న నిన్ను వదిలేసిపోయానన్నయ్య అని తను చనిపోయినట్టుగానే భావిస్తూ అపశోకండాలు పెట్టేస్తుంది దామిని. పార్థు ఏడుపుతో క్షణంలో తేరుకున్న ప్రభ భర్త వైపు ఆవేదన నిండిన కళ్లతో దీనంగా చూస్తూ అక్కడ్నుంచి పార్థుతో సహా వెళ్లిపోతుంది. నిలబడలేని నిస్సత్తువ నిండుకొని నేలమీదికి మోకాళ్లు ఒరిగిపోయాయి. బైర్లు కమ్ముతున్న కళ్లతో దామినిని భరించలేనట్టు చూస్తున్నాడు పెద్దోడు. తన తోడబుట్టిన చెల్లి తమ ఆనందాన్ని హర్షించలేకపోతుంది, తమ సంతోషాన్ని చూడలేకపోతుంది. నిద్ర కూడా పోకుండా ఒక పీడకల అన్న కారణం చూపిస్తూ ప్రశాంతంగా ఉండవలసిన సమయాన ఇంట్లో ఒక కల్లోలం సృష్టించింది దామిని. దామిని అని నెమ్మదిగా పిలుస్తున్నాడు పెద్దోడు. కోల్పోయిన సహనం స్థానంలో ఏమీ చేయలేని అసహాయత కనిపిస్తుంది అతని పిలుపులో. నీరసం వినిపిస్తున్న పిలుపుకి నెమ్మదిగా తిరిగి చూసింది దామిని. బావ నీకు ఎప్పుడూ అన్యాయం చేయడు. నువ్వుండగా ఇంకా ఎవర్నీ పెళ్లి చేసుకోడు. నువ్వు పీడకల కన్నావు దామిని, అదంతా నిజం కాదు. అవే ఆలోచనలతో ఉండటం వల్ల నీకలా అనిపిస్తుంది. నన్ను నమ్ము. నీకు అన్యాయం జరిగే పరిస్థితే వస్తే నేను ఎంతవరకైనా వెళ్తాను. ఏ ఆలోచన పెట్టుకోకుండా వెళ్ళి పడుకో అని బట్టి పట్టిన పాఠం అప్పచెప్తున్నట్లుగా ఒక్కో మాట కూడా తీసుకుని దామినికి ధైర్యం చెప్తున్నాడు.
కలగన్నానా అన్నయ్యా? అయితే ఇదంతా నిజం కాదా అని అమాయకంగా ముఖం పెట్టి అడుగుతుంది దామిని. చెల్లెలి అమాయకత్వానికి మాట్లాడలేని మౌనాన్ని ఆశ్రయిస్తూ కాదు అన్నట్టు తల అడ్డంగా తిప్పుతాడు పెద్దోడు. వెంటనే కళ్ళు తుడుచుకుంటూ చుట్టూతా పరిశీలిస్తూ మెడలో ఉన్న తాళిని తీసుకుని కళ్ళకద్దుకుంటుంది. అన్నయ్య, భగవంతుడున్నాడు. అన్నయ్య, అన్నయ్య, ఇది కల. నిజమనుకుని ఎంత భయపడ్డానో తెలుసా? నిజమే అయితే ఈ పాటికి నీ చెల్లి చచ్చుండేదన్నయ్యా. అయినా మాయ మీద నాకు నమ్మకం ఉంది. నేను బతుకుండగా ఇంకెవ్వరి మెళ్ళో తాళి కట్టడు. మాయ కట్టేశాడనుకొని అది నిజమనుకొని ఇంతలా భయపడి మిమ్మల్ని కూడా భయపెట్టేశానన్నయ్యా. ఇంకెప్పుడూ ఇలా చూసుకోకుండా చెయ్యనన్నయ్యా. వెళ్ళి పడుకోండి. పాపం పార్థు కన్నా కూడా చాలా భయపడినట్టున్నాడు కదూ. వదిన చూసుకుంటుందిలే అన్నయ్యా, నువ్వు పడుకో అని చిన్నగా వెక్కిళ్లు పెడుతూ మిగతా అందరి గురించి జాలి పడుతూ దామిని అక్కడి నుంచి నిష్క్రమిస్తుంది. పార్థుని ఊరుకోబెట్టడానికి ప్రయత్నిస్తుంది ప్రభ. ఎంత ప్రయత్నించినా కూడా ఆ పసివాడి భయాన్ని పోగొట్టలేకపోతుంది. ప్రభ చీరంతా తడిచిపోతుంది ఆ పసివాడు కారుస్తున్న కన్నీరుకి. ప్రభని అలా గట్టిగా పట్టేసుకుని ఏడుస్తూనే ఉన్నాడు. అంత గుక్క పెట్టకపోయినా ఆపుదామన్నా ఆగడం లేదు భయంతో వచ్చిన ఏడుపు. ఆపాలన్నా ఎలా ఆపాలో తెలియని భయంతో వస్తున్న ఏడుపుని స్వేచ్ఛగా వదిలేస్తున్నాడు. దానితో పాటు తోడుగా ఊపిరికి అడ్డుపడుతున్న వెక్కిళ్ల సమాహారంతో అదిరిపడుతున్నాడు. భుజం మీద వేసుకుని అటూ ఇటూ తిప్పుతూ ఆ పసివాడి వెన్ను నిమురుతూ అన్ని విధాలా సర్ది చెప్తూ ప్రయాసపడుతుంది ప్రభ. మంచినీళ్లు తీసుకొనొచ్చాడు పెద్దోడు. ఇద్దర్నీ చూస్తూ కారుతున్న కన్నీళ్లుని భుజానికి ఒత్తుకుంటూ ప్రభకి గ్లాస్ అందించాడు. నెమ్మదిగా ఊరడిస్తూ ఒడిలో వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్లు పట్టింది ప్రభ. మింగుతున్న నీళ్లు కూడా బయటకు వచ్చి పడుతున్నాయి పార్థు పెడుతున్న వెక్కిళ్లకి. ఇంట్లోకి బూచాడొచ్చాడు నాన్నా, వాడి మీద అరిచాను, ఇంకెప్పుడూ అలా అరవను, సారీ నాన్నా, ఈ ఒక్కసారికి మామని క్షమించు అని చేతులు ముందుకు చాచి పసివాడిని తీసుకుపోతాడు పెద్దోడు. పెద్దోణ్ణి చూసి భయపడుతున్నాడే కాని దగ్గరికి రానివ్వలేదు. వెంటనే ప్రభని గట్టిగా చుట్టుకుపోయి అలాగే ఏడుస్తున్నాడు. అందుకోవాలని చూసిన భర్తని వద్దని వారిస్తూ ప్రభనే మళ్లీ భుజం మీదకి వేసుకుని అటూ ఇటూ తిరుగుతూ పసివాడిని అనునయిస్తుంది. తనని చూసి భయపడుతున్న మేనల్లుణ్ణి సముదాయిస్తున్న భార్యని చూస్తూ కాన్కేన్ సోఫాలో కూర్చుండిపోయాడు పెద్దోడు. ఒక అరగంట తరువాత నెమ్మదిగా ఆగుతున్న ఏడుపుతో వస్తున్న వెక్కిళ్ల మధ్య ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు పార్థు. మాట్లాడ్డానికి కూడా అవకాశం ఇవ్వకుండా వెక్కిళ్లు ఎగిసిపడుతున్నాయి ఆ పసివాడి గొంతులో. ప్రభా, ప్రభా, లోపలికి వెళ్దాం అని చెప్పి ఇద్దర్నీ లోపలికి తీసుకువెళ్లిపోతాడు పెద్దోడు.
పెద్దోడిని ఎంత ప్రయత్నించినా దగ్గరికి రానివ్వడం లేదు. భయంతో ప్రభని వదలడం లేదు. మరో అరగంటకి నెమ్మదించిన వెక్కిళ్ల మధ్య అమ్మా అని చిన్నగా అడుగుతున్నాడు పార్థు. ఎప్పుడూ అడగని పార్థు అమ్మా అని అడిగేసరికి భార్యాభర్తలు ఇద్దరూ మొహాలు వెలబెలబోతున్నాయి. నీరసించిన మొహాలతో పార్థుని జాలిగా చూస్తున్నారు. ఇప్పుడు వెళ్ళి పార్థు అడుగుతున్నాడని దామినిని పిలవడం సరికాదు అని భావించిన ఇద్దరు పార్థుకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. పార్థు పేచీ పెట్టే పెంకివాడైతే కాదు, కాని ఇప్పుడు ఆ పసివాడున్న పరిస్థితుల్లో అమ్మ కావాలని అడుగుతున్నాడు. పెద్దోడి మాట వింటేనే ఉలిక్కి పడుతున్నట్టు పార్థుని చూస్తూ పెద్దోడు మాట్లాడకుండా కూర్చుండిపోతే ప్రభ సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తుంది. మిర్చి కావాలి అంటూ ప్రభని గట్టిగా పట్టేసుకుని ఏడుస్తున్నాడు పార్థు. వీళ్ళిద్దరి మధ్య ఇంతగా అటాచ్మెంట్ పెరిగిపోయిందా అన్న సందేహంతో పెద్దోడు, ఇంతగా ఈ పసివాడి మనసులో చేరిపోయిందా అన్న అభిమానంతో ప్రభ. ఇద్దరి మనసులో మెదిలిన ప్రశ్నలతో అలాగే పార్థుకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. అత్త, అమ్మ కావాలి, నాకు మిర్చి కావాలి, మిర్చి అమ్మ ఇద్దరు ఒకటే. అదే విధంగా అడుగుతూ నెమ్మదిగా రాగాలు తీస్తూ వెక్కిళ్లు పెడుతున్నాడు పార్థు. ప్రశ్నలతో మెదులుతున్న భర్త ముఖం చూస్తూ ఆశ్చర్యంతో పాటు పసివాడిని ఒడిలోకి తీసుకుని మంచం మీదకు చేరింది ప్రభ. నీకమ్మ కావాలా, మిర్చి కావాలా అని నెమ్మదిగా లాలిస్తూ పార్థుని గుండెలకు హత్తుకొని కూర్చోబెట్టుకుని అడుగుతుంది ప్రభ. మిర్చి అమ్మ కావాలి అని అడుగుతూ ఇద్దరూ ఒకటే అని రూఢీ చేస్తూ వాళ్ల గుండెల్లో బాంబు పేలుస్తాడు పార్థు. వెంటనే పెద్దోడు దగ్గరికి వచ్చి పార్థు ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. నాన్న పార్థు, మిర్చి అమ్మ అని ఎవరు చెప్పారు నీకు అని అడుగుతూ భయంతో కూడిన అనుమానంతో పార్థుని చూస్తాడు. గౌలి అని ఒక్క అక్షరం బెక్కుతూ వెంటనే ప్రభని అతుక్కుపోతాడు Parthu. Ninnu Kori a pure love romantic story. ఈ స్టోరీని ఆదరిస్తున్న శ్రోత మహాశయులందరికీ కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.